కాంగ్రెస్ పార్టీలో పదవుల కోసం ఆ జిల్లా నేతలు ఆశగా ఎదురుచూస్తున్నారు. రెండేళ్లు కావస్తున్న నామినేటెడ్ పదవులు రాకపోవడంతో నిరాశ నిస్పృహలో మునిగిపోయారట. స్థానిక ఎన్నికల్లో పోటీ చేద్దామంటే బీసీ రిజర్వేషన్ వాటా తేలక తాత్సారమవుతూ ఉండడంతో నామినేటెడ్ పదవులైనా ఇవ్వాలని కాంగ్రెస్ అధిష్టానాన్ని కోరుతున్నారు. రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ పదవులకు ఉమ్మడి జిల్లా నుంచి పలువురు నేతలు పోటీ పడుతున్నారు. మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకు ఆ జిల్లాలో నామినేటెడ్ పదవులు దక్కేది ఎవరికి? ఏంటా ఉమ్మడి జిల్లా వాసి స్టోరీ.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిజామాబాద్ జిల్లా నుంచి నలుగురికి రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పదవులు వరించాయి. నిజామాబాద్ జిల్లా నుంచి డీసీసీ అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి, అన్వేష్ రెడ్డి, ఇరవత్రి అనిల్, తాహేర్ బిన్ హందాన్ను రాష్ట్ర స్థాయి చైర్మన్లుగా రేవంత్ రెడ్డి నియమించారు. కామారెడ్డి జిల్లా నుంచి కాసుల బాలరాజుకు రాష్ట్ర స్థాయి పదవి దక్కింది. కామారెడ్డి జిల్లా నుంచి ఒకరికి మాత్రమే పదవి దక్కడంతో మరికొందరు ఆశావహులు సర్వశక్తులు ఒడ్డి రాష్ట్ర స్థాయి చైర్మన్ పదవుల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. నామినేటెడ్ పదవుల కోసం సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్తో పాటు ఇన్ఛార్జ్ మంత్రి సీతక్కను ప్రసన్నం చేసుకుంటున్నారు ఆశావహులు. ఇప్పటికే అధినాయకత్వానికి కొంతమంది నేతలు తమ బయోడేటా సమర్పించారు. అభ్యంతరాలు లేకుండా సంబంధిత ఎమ్మెల్యేలు, ఎంపీలు మద్దతు లేఖలు కూడా సమర్పించారు. ఎలాగైనా రాష్ట్రస్థాయి కార్పొరేషన్ పదవులు దక్కించుకోవటానికి కొందరు నేతలు హైదరాబాద్లో ఉంటూ తమ ప్రయత్నాలు ప్రారంభించారు. రాష్ట్రస్థాయి కార్పొరేషన్లకు డైరెక్టర్లని కూడా భర్తీ చేయాలని కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ఒక్కో నియోజకవర్గం నుంచి కార్పొరేషన్ డైరెక్టర్ల కోసం ఇద్దరి పేర్లను పంపించాలని అధిష్టానం సూచించింది. దీంతో నిజామాబాద్, కామారెడ్డి డీసీసీ అధ్యక్షులు కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో కలిసి అర్హుల పేర్లను పీసీసీకి, కాంగ్రెస్ అధిష్టానానికి పంపించారు. అయితే డైరెక్టర్ల పదవుల కోసం కూడా పోటీ అధికంగా ఉండటంతో ఒక్కో నియోజకవర్గం నుంచి ఇద్దరు నుంచి నలుగురు పేర్లను పంపించినట్లు తెలిసింది. నిజామాబాద్ జిల్లాలో 5 నియోజకవర్గాల నుంచి 20 మంది, కామారెడ్డి జిల్లా పరిధిలో 4 నియోజకవర్గాల నుంచి 15 మంది పేర్లను పంపించినట్లు తెలుస్తోంది. వీరిలో ఎవరిని అధిష్టానం ఎంపిక చేస్తుందో చూడాలి. కామారెడ్డి జిల్లా కేంద్రం నుంచి ఇద్దరు నేతలు రాష్ట్రస్థాయి కార్పొరేషన్ చైర్మన్ పదవి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. కార్పొరేషన్ పదవి ఇవ్వాలని నిజామాబాద్, కామారెడ్డి జిల్లాకు చెందిన కాంగ్రెస్ సీనియర్స్, కొంతమంది జూనియర్స్ సైతం పార్టీ అధిష్టానాన్ని కోరుతున్నారు. జిల్లాలోని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి, పోచారం శ్రీనివాసరెడ్డి, డాక్టర్ భూపతిరెడ్డి, మదన్ మోహన్ రావు, తోట లక్ష్మీకాంతరావులతో పాటు పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీల మద్దతు లేఖలు సైతం అధిష్టానానికి అందజేస్తున్నారు. మరి 9 నియోజకవర్గాల పరిధిలో ఎంతమందికి నామినేటెడ్ డైరెక్టర్ పదవులు వస్తాయో వేచి చూడాల్సిందే.